NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోస్లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Goslight Vijayawada four nine eight four eight two one double eight double eight.
Geethanjali మరణం ఎవరికి ఉపయోగకరం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలి. నోటికొచ్చింది వాగేసి, ఏది పడితే అది చెప్పేసి, పొద్దున్నుంచి రాత్రి దాకా ఇరవై నాలుగు గంటలు గ్యాప్ లేకుండా ఒక పనికి మాలిన చెత్త ఛానల్లో, పనికి మాలిన అనలిస్ట్ల ముసుగులో ఎదవల్ని కూర్చోబెట్టుకొని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తూ ఉంటే నిజమైపోతుందా? ఎందుకు మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో వదిలేశారు గీతాంజలిని? ఏడో తేదీ జరిగితే పదకొండో తేదీ వరకు ఎందుకు మీరు బయట పెట్టలేదు? ఆవిడ బతికున్నప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదు? ఆవిడకి ఎందుకు మెరుగైన ట్రీట్మెంట్ కోసం మీరు ప్రయత్నించలేదు? ఎందుకు ఆవిడని కాపాడే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేయలేదు? సిగ్గు అనేది ఉంటే, మనస్సాక్షి అనేది ఉంటే ఇలాంటి పనికి మాలిన శవ రాజకీయాలు చేయరు మీరు. అశుద్ధం తినేవాళ్ళు కాబట్టి ఉచ్చ నీచాలు మర్చిపోయి మానవత్వం అనేదే లేకుండా బరి తెగించి సిగ్గు లేకుండా ప్రతి ఒక్కళ్ళ పైన నెట్టేయాలి. ఏది చంద్రబాబు నాయుడు గారి వలన హైటెక్ సిటీ డెవలప్ అయింది, ఆ డెవలప్మెంట్ జరిగింది, ఈ కంపెనీ వచ్చింది, ఆ కంపెనీ వచ్చిందంటే ఈ వెధవలు, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిజాలను ఒప్పుకోరు. ఇలా అందరినీ చంపేసి నెగిటివ్ గా వచ్చేవి మాత్రం చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు కారణాలా? ఏం మాట్లాడుతున్నారు? అన్నం తినే మాటలు మాట్లాడండి. ఒక ఆడపిల్లండి, ఇద్దరు పిల్లలున్నారు. మీ రాజకీయం కోసం ఆ ఇద్దరు బిడ్డల్ని అనాథలను చేస్తారా? ఆ బిడ్డల్ని ఎవరు కాపాడుతారు? ఎవరు చదివిస్తారు? ఆ బిడ్డకి తల్లి ఎలా వస్తుంది? ఇప్పుడు చేసిందంతా చేసి సోషల్ మీడియాలో మీ ఇష్టం వచ్చిన రాతలు రాస్తారు, ఇష్టం వచ్చిన వీడియోలు చేపిస్తారు, ఏది పడితే అది మాట్లాడతారు. దమ్ము ధైర్యం ఉంటే, గీతాంజలి నిజంగా సూసైడే చేసుకుని ఉంటే నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పండి, విత్ ప్రూఫ్ చెప్పండి, ప్రజలకి తెలియజేయండి నిజ నిజాలేంటో. ట్రాన్స్పరెంట్ గా, ఫెయిర్ గా ఇన్వెస్టిగేషన్ చేయండి. ఆ ఇన్వెస్టిగేషన్ ప్రతి అడుగుని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.
నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Goslight Vijayawada four nine eight four eight two one double eight double eight.